Peethala Pulusu. పీతల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి ఈరోజు. కావలసిన పదార్థాలు ఏంటంటే చక్కగా చేసి పెట్టుకున్నటువంటి pitalu, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు క్రష్ చేసుకుని పెట్టుకోవాలి. మరీ దారుణంగా క్రష్ చేయకుండా జస్ట్ చాప్డ్ అనమాట. కరివేపాకు, చింతపండు పులుసు వేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద సేవన దాకబెట్టి అందులో నూనె వేసి వేగనివ్వాలి. ముందుగా ఆ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ అవుతున్నప్పుడే అందులో పసుపు, ఉప్పు అండ్ ఇందులోనే కారం కూడా వేసేసుకోవాలండి. pitalu కానీ pitalu వేసే ముందే ఇవన్నీ వేసేసుకుంటాం, కారం కూడా వేసేసుకుంటాం. ఇప్పుడు ఇందులో ఈ పీతల్ని వేసేసుకోవాలి. మొత్తం కలుపుకొని చిన్న మంట చేసుకుని కలుపుకొని పెట్టుకోవాలి. ఈ లోపల చింతపండు నాని ఉంటుంది, దాన్ని రసం చేసుకుని పెట్టుకుంటాం. pitalu కొంచెం ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు చిక్కగా పి పిసుకున్నటువంటి ఈ చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలి మనం. ఈ విధంగా చింతపండు రసం వేసుకుని బాగా మరగనివ్వాలన్నమాట. ఒకసారి మధ్య మధ్యలో కదుపుకుంటూ మరగనిద్దాం. ఎస్, గుమగుమలాడే పీతల పులుసు రెడీ అయిపోయిందండి. ఇందులో కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవచ్చు. పీతల పులుసు రెడీ మీకోసం.